Like, share and subscribe to Winspire Media.
నేను ఎప్పుడూ చెప్తా ఉంటాను, నాకు రాజకీయాల్లో ఆల్ నేర్పించిన రాజకీయ గురువు గారు చంద్రబాబు నాయుడు గారని. చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు 74 సంవత్సరాలు కంప్లీట్ అయ్యి 75వ సంవత్సరంలో అడుగు పెడతా ఉన్నారు. చాలా మార్క్ చేసుకోవాల్సిన సంవత్సరం ఇది. ఎందుకంటే ఆయన మొట్టమొదటిసారిగా 28 సంవత్సరాలకే ఎమ్మెల్యే అయ్యి ఇప్పుడు ఇది 44 సంవత్సరాలలో ఆయన రాజకీయ జీవితం. 44 సంవత్సరాల్లో అహర్నిశలు ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ జాగ్రత్తగా మన ఆంధ్రప్రదేశ్ని ఈ స్థాయికి తీసుకొచ్చారు. అందరికీ తెలిసిన విషయమే హైదరాబాద్ ఎలా అభివృద్ధి చెందింది. సరే, అదృష్టవశాత్తు దురదృష్టవశాత్తు రాష్ట్రం విభజన చెందినాక మొదటి 5 సంవత్సరాల్లో ఆయన ప్రణాళికలు వేసినవన్నీ కూడా తెలుసు. ఎంత పెద్ద ప్రణాళికలు వేశారు. అమరావతి నగరాన్ని ఒక ఢిల్లీ కంటే బాగా చేయాలి, ఒక గ్రోత్ ఇంజిన్లా చేయాలి, ఆంధ్రప్రదేశ్లో ఉన్న యువతి యువకులందరూ కూడా మంచి చదువులు రావాలని చెప్పి అక్కడ మంచి యూనివర్సిటీలు తీసుకురావటం, సాఫ్ట్వేర్ కంపెనీలు, బయోటెక్నాలజీ కంపెనీలు, సెల్ ఫోన్ కంపెనీలు తిరుపతిలో కానీ మొత్తం చేసి తీసుకొచ్చారు. కానీ దురదృష్టవశాత్తు 2019లో గ్రహపాటో పొరపాటో ఏదన్నా కానివ్వండి అధికారం కోల్పోవడం జరిగింది. ఆయనకి భగవంతుడు చల్లగా చూసి ఈ రోజున మళ్ళీ ఈ పొత్తు కుదిర్చి పవన్ కళ్యాణ్ గారి సహకారంతో పొత్తు కుదర్చడం మూలాన మళ్ళీ మనం ఈ అరాచక పాలన పోయి మళ్ళీ రామరాజ్యం తీసుకురావాలి అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నారు. అదృష్టవశాత్తు అక్కడ నరేంద్ర మోడీ గారు ఎన్డీఏ గవర్నమెంట్ ఢిల్లీలో, ఎన్డీఏ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్లో రానున్నది. బాలరాముణ్ణి మనం ప్రాణప్రతిష్ఠ చేసినాక శ్రీరామనవమి చేసుకున్నాం మొన్న. ఆ తర్వాత వచ్చే మొట్టమొదటి ఎన్నికలు ఇవి. ఈ ఎన్నికల్లో అరాచక పాలన అన్నీ పోయి రామరాజ్యం వచ్చే విధంగా మంచి పాలన వస్తుంది. వన్ సైడెడ్గా ఎలక్షన్ ఉండాలని భగవంతుడిని ఆశీస్సులు కోరుకుంటూ చంద్రబాబు నాయుడు గారికి ఆరోగ్యాలతో ఐశ్వర్యాలు అక్కర్లా. ఆయనకి ఎప్పుడు చెప్పేవారు, నాకెందుకు నేను వాచ్ కూడా పెట్టుకోను, ఉంగరం కూడా పెట్టుకోను, అదృష్టవశాత్తు మా మిస్సెస్ వాళ్ళు చేసుకున్న వ్యాపారంతో నేను బాగానే ఉన్నాను, నాకేం అక్కర్లు, నాకు చాలాసార్లు చెప్తూ ఉండేవారు. కాబట్టి ఆయన ఆరోగ్యం బాగా ఉండాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తూ ఈరోజు ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పుకుంటూ మనం బర్త్డే సెలబ్రేషన్ చేసుకుందాం. Happy birthday to a great leader. Thank you.
Like, share and subscribe to Winspire Media.